నేనుండి నా ఫ్రెండ్ గాడికి అయితే పందెం కడితే మా మామ ఉండి ఆ పందెం నేను పాటించాను రా అన్నాడు. ఈ పందెంలో గెలిచిన వాళ్ళకి ఏంటంటే 500 రూపాయలు లెక్కిచ్చా అని చెప్పిన. ఆహా, నీ ఊరికి ఇచ్చానమ్మా, ఈ రెండు సిమెంట్ మూటలు ఏంటంటే సెకండ్ ఫ్లోర్ దాకా ఎత్తుకోవాలి పైకి. ఇంకా ఆడనే పెద్దోళ్ళంతా తిట్టినారు, ఎవరైనా నడుములు పోతారని చెప్పినారు. ఆ సిమెంట్ మూటలు కిందే వేసేసాడు. నేనైతే మా మామకి లెక్కలేదు మామ, అందరికి ఏంటంటే గుడి దోశలు అయితే పార్టీ ఇచ్చేసిన. ఒరే బామర్ది, నువ్వు ఇండియా వచ్చినప్పుడు నుంచి ఎవరికెవరికో పార్టీ ఇచ్చినావు కానీ నాకైతే పార్టీ లేదురా అన్నాడు. ఇంకా నేనేం మాట్లాడాలా, మా మామని అయితే కోటరికి అయితే తెంకు వచ్చి ఒక బిర్యానీ అయితే పెట్టించిన. నేను మా మామకు ముందే చెప్పిన, మామ నువ్వు 5,000కైనా తిను, కానీ తినకనే ఎగ్గొట్టినావంటే బిల్లు నువ్వే కడతావని చెప్పిన. ఇంకంతే మామ, నా దెబ్బకి ఏంటంటే మొత్తం ఊడ్చేసి అయితే మా మామ తినేసాడు అంతా. ఇక్కడ బిర్యానీ వచ్చి 200 రూపాయల పైన మామ చూడ, ఈ రొంతకి ఇచ్చారు, మాకాడ సరిపోతుంది. ఇంకా మా మామని ఇంటికాడ ఇచ్చి పెట్టేసి రాత్రి ఏంటంటే హుదరామ్ సినిమాకి అయితే వచ్చిన. ఈ హుదరామ్ సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది మామ, కాకపోతే ఇప్పుడైతే వచ్చాను. ఇంకా అట్నే మా అన్నను కూడా పట్టుకొచ్చిన. నేను అడిగిన సినిమాలు వినాను అనుకో, మా అన్నయ్య తీసుకొని పోతాను. నేను కరెక్ట్ గా ఈ స్పీకర్ దగ్గరకు వచ్చాను, నా సోల్ అయితే పేలిపోతున్నాయి. ఈ థియేటర్ లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు మామ, ఎవరు లేరు. మా అన్న నేనైతే ఎంజాయ్ చేసిన ఈ సినిమా చూస్తా. ఇదేం సినిమా మామ, వెరైటీ కొనేదా. గర్ల్ ఫ్రెండ్ కానీ మెంటల్ నాసాడు వచ్చింది అనుకో, బాయ్ ఫ్రెండ్ చచ్చిపోతాడు తట్టుకోలే. ఈ సినిమాలో లాగా నిజ జీవితంలో లవర్ గానీ పెళ్ళం గానీ వచ్చింది అనుకో, వాడు సంకనాకి పోయింది అంతే.